అందరికీ నమస్కారం. జ్యోతిష్య సారాన్ని మీకు అందిస్తున్న మీ జ్యోతిష్య మిత్రుడు కుమార్. మీ అందరికీ స్వాగతం. ప్రియమైన మిథున రాశి వారందరికీ 2026 సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం రెండు ప్రధాన దశలుగా ఉంటాయి. వృత్తిలో శ్రమకు తగిన ప్రతిఫలం పొందడం ఎలా, ఆర్థికంగా స్థిరత్వం ఎలా సాధించాలి అనే వివరాలను తెలుసుకుందాం. మీ విజయానికి బాటలు వేసే గురుబలం ఎప్పుడు మొదలవుతుంది అంటే, మీకు 2026లో మంచి టైం ఎప్పుడు ఉంది అంటే, ఏ టైంలో మీరు పని ప్రారంభిస్తే పూర్తి అవకాశాలు, విజయం సాధించే అవకాశాలు ఏ టైంలో ఉంది అంతా కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరిగింది. అదే కాకుండా మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలని చెప్పడం జరిగింది. మిశ్రమ ఫలితాలు అంటే మీకు గురుబలం కారణంగా ఒక 5 నెలలు 6 నెలలు మాత్రమే మీకు కలిసి వచ్చే కాలంగా ఉంది. మిగిలిన కొన్ని నెలలు మీకు కొంచెం అంటే పూర్తిగా కాదు, కొంచెం మీకు అనుకూలంగా లేదని చెప్పాలి. సో దానికి సంబంధించిన పరిహార మార్గాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. సో దయచేసి అందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అండ్ మరి ఒక్క విషయం, మిథున రాశి వారికి 2026 ఫలితాలు తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం. ఈ సంవత్సరం మీకు గ్రహాల అనుకూలత పెరగడానికి మరియు దోషాల నివారణకు ఉపయోగపడే కొన్ని పరిహార వస్తువులను నేను వీడియో స్క్రీన్ మీద వ్యూ ప్రొడక్ట్స్లో లింక్ చేశాను. మీకు కావాలంటే వాటిని అక్కడి నుంచి నేరుగా ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రధాన గ్రహ సంచారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 2026లో మిథున రాశి వారికి శని 10వ ఇంట్లో అంటే దశమ కేంద్రంలో మీనరాశిలో సంవత్సరం మొత్తం సంచారం చేయడం వల్ల వృత్తిలో స్థిరత్వం ఉంటుంది. అయినప్పటికీ ఈ దశమ కేంద్రంలో శనిని కంటక శని అని పిలవడం వలన పని ఒత్తిడి మరియు శ్రమ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అంటే మీరు 100% ప్రయత్నం చేస్తే మీకు ఫలితం మాత్రం 50% లేదా 60% వరకు మాత్రమే ఉండే అవకాశం ఉంది. కానీ గురు సంచారం మీకు అనుకూలంగా ఉంది. గురుగ్రహం జూన్ 2 వరకు 1వ ఇంట్లో వృషభ రాశిలో ఉంటారు. ఆ తర్వాత జూన్ 2 నుండి అక్టోబర్ 31 వరకు 2వ ఇంట్లో కర్కాటక రాశిలో ధనస్థానంలో సంచారం చేయడం వలన ధన ప్రవాహం పెరిగే అవకాశం ఉంది మరియు కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సో మిథున రాశి వారికి 2026లో కలిసొచ్చే కాలం అంటే జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు ఉండే అవకాశం ఉందని నా యొక్క అంచనా. మిగిలిన కాలంలో కొంచెం అనుకూలంగా ఉండకపోవచ్చు, కాకపోతే మిశ్రమ ఫలితాలు ఉంటాయని నా యొక్క అంచనా. తదుపరి రాహు సంచారం. రాహు ప్రభావం సంవత్సరం మొత్తం 9వ ఇంట్లో భాగ్యస్థానం కుంభరాశిలో సంచరిస్తారు. రాహు అదృష్టం, విదేశీ ప్రయాణాలు మరియు ధార్మిక ఆలోచనలు పెంచే అవకాశం ఉంది. కేతువు ప్రభావం, కేతువు సంవత్సరం మొత్తం 3వ ఇంట్లో సింహరాశిలో ఉంటారు. సో ఈ స్థానం మీకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచే, శత్రువుపై విజయాన్ని సాధించే అవకాశం ఉంది.
గురు బలం మిథున రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఫలితాలు కేవలం గురువు యొక్క బలం మీద ఆధారపడుతుంది. సో అందుకే జూన్ 2 నుండి అక్టోబర్ 31 వరకు కూడా ఉన్న సమయం మీకు అత్యంత అనుకూలమని నా యొక్క అంచనా. తదుపరి ఆర్థిక పరిస్థితి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థికంగా ఈ సంవత్సరం మిథున రాశి వారికి స్థిరంగా ఉండదని చెప్పాలి. కానీ ధన ప్రవాహం మాత్రం పెరిగే అవకాశం ఉంది. గురువు జూన్ 2 నుండి రెండవ ఇంట్లో రావడం వలన ధన సంపద పెరిగే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభాలు, పెండింగ్లో ఉన్న బకాయిలు చేతికి అందే అవకాశం ఉంది. బ్యాలెన్సింగ్ సమస్యలు ఏమైనా ఉంటే, అంటే ఈ నెల డబ్బు మిగిలిన మరో నెల లోటు బడ్జెట్ లేదా అనుకోని ఖర్చులు ఉండడం వలన ఫైనాన్షియల్ పొజిషన్ కొంచెం స్థిరంగా ఉండదని చెప్పాలి. పెట్టుబడులు పెట్టేవారికి అతి పెద్ద పనులు, ముఖ్యంగా స్థిరాస్తులపై పెట్టుబడులు పెట్టడం లేదా పెద్ద అప్పులు తీర్చడం అనేవి ఎప్పుడూ కూడా జూన్ 2 నుంచి అక్టోబర్ 31 లోపు పూర్తి చేసే అవకాశం ఉందని మిథున రాశి వారికి నా యొక్క అంచనాగా చెప్పడం జరుగుతుంది. తదుపరి వృత్తి ఉద్యోగం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శని 10వ ఇంట్లో ఉండడం వలన ఉద్యోగపరమైన ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంది. పని ఎక్కువగా ఉంటుంది, కానీ ప్రతిఫలం కొంచెం తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ అయినప్పటికీ కూడా ముందు చెప్పిన విధంగానే గురుబలం వల్ల మీకు కొంచెం ఉద్యోగం ప్రయత్నాలు కూడా ఏమైనా చేపట్టాలంటే జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు కూడా కలిసొచ్చే అవకాశం ఉందని నా యొక్క అంచనా. వ్యాపారం చేసేవారికి ఈ సంవత్సరం కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. కొత్త సాంకేతికతతో కూడిన వ్యాపారాల్లో మరియు విదేశాలకు సంబంధించిన వ్యవహారాల్లో రాహు సహాయంతో అద్భుతమైన లాభాలు వచ్చే అవకాశం ఉందని నా అంచనా. తదుపరి కుటుంబం ఆరోగ్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గురుబలం ఉన్న సమయం అనగా జూన్ నుంచి అక్టోబర్ వరకు కూడా కుటుంబంలో శాంతి, ఆనందం వెల్లు విరుస్తాయి. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో మరియు ఇతర శుభకార్యాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఆ పనులు వేగవంతమైన అవకాశం ఉంది. మిథున రాశి వారికి ఈ సంవత్సరం అత్యంత కలిసొచ్చే అంశం ఏమంటే ఆరోగ్యం అని చెప్పాలి. భగవంతుని దయ వల్ల ఆరోగ్యపరమైన సమస్యలు ఏమీ రావు. అయినప్పటికీ కూడా శని 10వ ఇంట్లో ఉండడం వలన పని ఒత్తిడి వల్ల, అంటే వర్క్ స్ట్రెస్ వల్ల మాత్రం తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యమని నా సలహా. తదుపరి పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి నేను ముందుగా చెప్పినట్టే మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి ఈ సంవత్సరం అంతా కూడా, అంటే 2026 అంతా కూడా, అంటే జూన్ నుంచి అక్టోబర్ వరకు కూడా, అంటే 5 మాసాల వరకు కూడా మీకు కలిసొచ్చే కాలం ఉన్నప్పటికీ కూడా మిగతా టైంలో కొంతగా ప్రతికూల అంశాలు ఉన్నాయి కాబట్టి సో నేను చెప్పే పరిహార మార్గాలు పాటిస్తే మీకు కొంచెం మంచి జరిగే అవకాశం ఉందని నా యొక్క సలహా అండి. సో 2026 సంవత్సరంలో వ్యతిరేకతను అధిగమించి శని కంటకాన్ని సైతం జయించి మంచి ఫలితాలు పొందాలంటే నేను ఇప్పుడు చెప్పే పరిహారాలను పాటిస్తే మంచి జరిగే అవకాశం ఉందని నా యొక్క సలహా అండి. సో శని అనుగ్రహం కోసం ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. పేదవారికి లేదా వృద్ధులకు సహాయం చేయడం ద్వారా శని అనుగ్రహం పొందే అవకాశం ఉంది.
మొట్టమొదటిగా సుబ్రహ్మణ్య ఆరాధన లేదా శివారాధన ప్రధానంగా చేస్తే గ్రహ బాధలు వెంటనే తగ్గే అవకాశం ఉంది. ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజున ఖచ్చితంగా శివుడికి ఏకవార రుద్రాభిషేకం చేయించుకోండి. మరియు ఈ పరిహారాలకి దోష నివారణకు ఉపయోగపడే కొన్ని పరిహార వస్తువులను నేను వీడియో స్క్రీన్ మీద వ్యూ ప్రొడక్ట్స్లో లింక్ చేశాను. సో మీకు కావాలంటే వాటిని అక్కడి నుంచి నేరుగా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఈ సంవత్సరం మిథున రాశి వారు పూజించవలసిన దేవుళ్ళు శివుడు, హనుమంతుడు, శనీశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి. సో వీరు పూజా విధానం ఏదైనా సరే ఈ నలుగురు దేవుల్ని పూజించండి, అందరినీ పూజించండి. ఈ నలుగురు దేవుల్ని ఎక్కువగా పూజిస్తే మరింత మంచి జరిగే అవకాశం ఉందని నా యొక్క సలహా అండి. సో చివరిగా మిథున రాశి వారికి ఒకటే చెప్పాలనుకుంటున్నాను. సో జాగ్రత్తగా ఉండి మిథున రాశి వారు అందరూ కూడా 2026 సంవత్సరం అనేది మిథున రాశి వారికి స్థిరత్వం మరియు ఎదుగుదలను ఇచ్చే సంవత్సరం అని గుర్తుపెట్టుకోండి. అండ్ మిథున రాశి వారికి కంటక శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా జూన్ 2 నుంచి కూడా అక్టోబర్ 31 వరకు కూడా ఉన్న గురుబలం చాలా ఎక్కువగా ఉండడం వల్ల సో ఆ యొక్క టైంని మీరు చాలా తెలివిగా ప్లాన్ చేసుకుని ఆ టైంను ఉపయోగించుకుని ముందుకు సాగండి. మరియు మీకు అంటే మిథున రాశి వారికి అంతా శుభమే జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని నా అంచనా ప్రకారం, ఆస్ట్రాలజీ ప్రకారం ఒక అంచనాతో చేసిన వీడియో. సో అందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి, మీ యొక్క మానవ ప్రయత్నాన్ని ఎక్కడా కూడా ఆపవద్దు. సో గట్టిగా ప్రయత్నించండి, విజయం వైపు ముందుకు వెళ్ళండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, ఎవరైనా సరే హైప్ చేయడానికి ప్రయత్నించండి. మీకు హైప్ చేసే నా యొక్క వీడియో కొంతమందికి ఎక్కువ మందికి వెళ్ళే అవకాశం ఉంది. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మిథున రాశి వారు ఉంటే నా వీడియోని వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి అండ్ ఆల్ అనే సింబల్ని క్లిక్ చేయడం వల్ల నా యొక్క వీడియో మీకు పెట్టగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.